నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన టెన్త్ క్లాస్లోని సోషల్ స్టడీస్ విభాగంలో ఫస్ట్ లెసన్ చరిత్ర. ఈ చరిత్ర సంబంధించి ఫస్ట్ లెసన్ ఐరోపాలో జాతీయవాదం పురోగతి. ఈ లెసన్ గురించి ఈ వీడియోలో డీటెయిల్డ్గా టెక్స్ట్ బుక్ల నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మనం గత కొన్ని సంవత్సరాలుగా స్కూల్ టెక్స్ట్ బుక్స్ని ఆధారం చేసుకుని టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కొత్త బుక్స్, అదేవిధంగా పాత బుక్స్ కూడా స్కూల్ బుక్స్ అన్నీ మీకు మైండ్ మ్యాపింగ్లో రూపొందించి మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా మెథడాలజీ కూడా అందుబాటులో ఉంచాం. న్యూ మెథడాలజీ అందుబాటులో ఉంచాం, ఓల్డ్ మెథడాలజీ కూడా సోషల్ స్టడీస్కి సంబంధించి అందుబాటులో ఉంచడం జరిగింది. దాంతోపాటు పిఐఈ ఇది కూడా తెలుగు అకాడమీ రీసెంట్గా మార్చి నెలలో రిలీజ్ చేసిన టెక్స్ట్ బుక్ నుండే మీకు వీడియోలు అందిస్తున్నాం. కాబట్టి ఈ వీడియోలన్నీ కూడా డిఎస్సి వన్ని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం, టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత పద్దెనిమిది నలభై ఎనిమిది ఉదారవాదుల విప్లవం. ఇక్కడ ఫ్రాన్స్లో పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరిలో విప్లవం అనేది సంభవించింది. ఈ విప్లవ ఫలితంగా జరిగిన పరిణామాలు ఏంటి అని చూస్తే చక్రవర్తి పదవి త్యాగం చేశాడు. పద్దెనిమిది నలభై ఎనిమిది ఫిబ్రవరిలో జరిగిన విప్లవ ఫలితంగా ఫ్రాన్స్లో చక్రవర్తి పదవి త్యాగం చేశాడు. పురుషులకు ఓటు హక్కుతో రిపబ్లిక్ ప్రకటించబడింది. ఫ్రాన్స్ ప్రాంతంలో పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి ఓటు హక్కు ఇచ్చి రిపబ్లిక్ ప్రకటించడం జరిగింది. జర్మనీ, ఇటలీ, పోలాండ్, ఆస్ట్రో హంగేరియన్కి చెందిన స్త్రీ పురుషులు జాతీయ ఏకీకరణతో కూడిన రాజ్యాంగవాదం వరకు డిమాండ్ చేశారు. ఏ ప్రాంతాల్లోని అంటే జర్మనీ, ఇటలీ, పోలాండ్, హంగేరియన్కి చెందిన స్త్రీ పురుషులు జాతీయ ఏకీకరణతో కూడిన రాజ్యాంగవాదం కొరకు డిమాండ్ చేశారు. పార్లమెంటరీ సూత్రాలకై డిమాండ్, రాజ్యాంగం, పత్రికా స్వేచ్ఛ, సంఘాలుగా ఏర్పడే స్వేచ్ఛ ఫ్రాన్స్లో పార్లమెంటరీ సూత్రాలకై డిమాండ్ చేయడం జరిగింది. రాజ్యాంగంలోను పత్రికా స్వేచ్ఛలోను సంఘాలుగా ఏర్పడే స్వేచ్ఛ కొరకు ఇక్కడ ఫ్రాన్స్ ప్రాంతంలో సూత్రాలకు డిమాండ్ చేయడం జరిగింది. ఇది పద్దెనిమిది నలభై ఎనిమిది ఫిబ్రవరి విప్లవ ఫలితంగా జరిగిన పరిణామం. అదేవిధంగా ఇక్కడ జర్మన్లో రాజకీయ సంఘాల సమావేశం గురించి చూసినట్లయితే ఈ రాజకీయ సంఘాల సమావేశం ఫ్రాంక్ఫర్ట్లో జరిగింది. జర్మనీ ప్రాంతంలో ఫ్రాంక్ఫర్ట్లో రాజకీయ సంఘాల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నిపుణులు, వ్యాపారులు, సంపన్నులు, చేతి వృత్తుల వారు వీరందరూ కూడా నిర్వహించడం జరిగింది ఈ సమావేశాన్ని. అయితే ఇక్కడ జర్మన్ జాతీయ అసెంబ్లీకి ఓటు వేయాలి అని ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. జర్మన్ జాతీయ అసెంబ్లీకి ఓటు వేయాలని చెప్పేసి సమావేశంలో ఫ్రాంక్ఫర్ట్లో జరిగిన సమావేశంలో నిర్ణయాన్ని తీసుకున్నారు. అందులో భాగంగానే ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది సభ్యులు ఎన్నిక కాబడ్డారు. ఎప్పుడు? పద్దెనిమిది నలభై ఎనిమిది మే పద్దెనిమిది పద్దెనిమిది నలభై ఎనిమిది మే పద్దెనిమిదిన జర్మన్ ప్రాంతంలో ఈ ఫ్రాంక్ఫర్ట్ సమావేశంలో ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది సభ్యులు ఎన్నికయ్యారు. వీరు పదవులు చేపట్టడానికి ఊరేగింపుగా వెళ్ళారు. ఈ ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది సభ్యులు పదవులు తీసుకోవడానికి ఊరేగింపుగా వెళ్ళారు సెయింట్ పాల్ చర్చికి. ఈ సెయింట్ పాల్ చర్చికి ఊరేగింపుగా వెళ్ళిన తర్వాత ఇక్కడ సెయింట్ పాల్ చర్చిలో ఫ్రాంక్ఫర్ట్ పార్లమెంటు ఏర్పాటు చేశారు. సెయింట్ పాల్ చర్చిలో ఫ్రాంక్ఫర్ట్ పార్లమెంటును ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రాంక్ఫర్ట్ పార్లమెంటులో రాజ్యాంగ రచన అనేది కొనసాగింది. పార్లమెంటుకి లోబడి ఉండే రాజరికం నేతృత్వంలో, ఫ్రాంక్ఫర్ట్ పార్లమెంటుకి లోబడి ఉండే రాజరికం నేతృత్వంలో జర్మనీ దేశం అనే భావనకు అనుకూలంగా ఈ రాజ్యాంగం అనేది రచించబడింది. ది పార్లమెంటరీకి లోబడి ఉండే రాజరికం నేతృత్వంలో జర్మనీ దేశం అనే భావనకు అనుకూలంగా ఈ రాజ్యాంగ రచన అనేది చేయబడింది. ఈ రాజ్యాంగాన్ని ప్రష్యా రాజు Frederick Wilhelm four Frederick Wilhelm four తిరస్కరించాడు. ఈ ఫ్రాంక్ఫర్ట్లో రూపొందించిన రాజ్యాంగాన్ని ఆ కాలంలో ప్రష్యా రాజు ఫ్రెడరిక్ విల్హెల్మ్ ఫోర్ తిరస్కరించడం జరిగింది. జాతీయ అసెంబ్లీని వ్యతిరేకించడానికి ఇతర చక్రవర్తులను ఇతరు కలిశాడు. ఈ ఫ్రాంక్ఫర్ట్లో జరిగిన ఈ సమావేశాన్ని వ్యతిరేకించడానికి ఈ చక్రవర్తి ఇతర చక్రవర్తుల్ని కూడా సంప్రదించడం జరిగింది. ఇక్కడ ఈ ప్రష్యాన్ని పాలించేవారు ఎవరు అంటే హాబ్స్బర్గ్ వంశస్థులు పరిపాలిస్తూ ఉన్నారు. వీరు రాయితీల ద్వారా విప్లవాలు అణచవచ్చు అని భావించారు. హాబ్స్బర్గ్ పాలకులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వీరికి రాయితీలు కల్పించడం ద్వారా ఈ జాతీయ అసెంబ్లీలో ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వారికి రాయితీలు కల్పించడం ద్వారా విప్లవాన్ని అణసవచ్చు అని భావించడం జరిగింది. ఎందుకు భావించారు అంటే ప్రష్యా రాజు విల్హెల్మ్ ఫోర్ ఈ ఇతర రాజులందరినీ కూడా సంప్రదించడం ద్వారా వారిచ్చిన సలహా ఇది. వారు హాప్స్బర్గ్ పాలకులు. వారేమని సలహా ఇచ్చారు? వారికి రాయితీలు ఇవ్వడం ద్వారా విప్లవాలు అణచవచ్చు అని భావించడం జరిగింది. పద్దెనిమిది అరవై ఏడు హంగేరియన్లకు మరింత స్వయం ప్రతిపత్తి ఇచ్చారు. వీరు హంగేరియన్లకు మరింత స్వయం ప్రతిపత్తి ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్త్రీలను ప్రేక్షకులుగా మాత్రమే అనుమతించారు ఈ యొక్క పార్లమెంటుకు. ఫ్రాంక్ఫర్ట్లో జరిగిన పార్లమెంటుకి స్త్రీలను ప్రేక్షకులుగా మాత్రమే అనుమతించారు, కానీ వారికి ఓటు హక్కు అనేది లేదు. మహిళల స్వేచ్ఛ, సమానత్వం. కార్ల్ వెల్కర్ అభిప్రాయం ప్రకారం చూసినట్లయితే ప్రకృతి స్త్రీ పురుషులను వేరువేరు విధులు నిర్వర్తించడానికి సృష్టించింది అని కార్ల్ వెల్కర్ అభిప్రాయపడ్డారు. ప్రకృతి స్త్రీ పురుషులను వేరువేరు విధులు చేయడానికి సృష్టించింది ప్రకృతి అని చెప్పేసి. ఇక్కడ పురుషుడి పని ఏంటి? కుటుంబ సంరక్షకుడు, పోషకుడిగా నియమించబడతాడు. పురుషుడు కుటుంబ సంరక్షకుడిగా, పోషకుడిగా నియమించబడతాడు. మరి స్త్రీ పని ఏంటి అంటే ఇల్లు, పిల్లల సంరక్షణ, కుటుంబ పోషణ ఈమె పరిధిలో ఉంటుందని చెప్పి కార్ల్ వెల్కర్ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. తర్వాత Louis Otto Peters Louis Otto Peters పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది తొంభై ఐదు కాలానికి చెందినవారు. రాజకీయ ఉద్యమకారిణి ఈవిడే. ఈమె రాజకీయ ఉద్యమకారిణి. మహిళల పత్రికను స్థాపించింది. లూయిస్ ఒట్టో పీటర్స్ మహిళల యొక్క పత్రికను స్థాపించింది. వార్తాపత్రికల తొలి తొలి సంచిక ఎప్పుడు విడుదలయ్యింది అంటే ఇరవై ఒకటి ఏప్రిల్ పద్దెనిమిది నలభై తొమ్మిదిలో. లూయిస్ ఒట్టో పీటర్స్ యొక్క వార్తాపత్రికల తొలి సంచిక ఎప్పుడు విడుదలయ్యింది అంటే ఇరవై ఒకటి ఏప్రిల్ పంతొమ్మిది నలభై తొమ్మిదిలో విడుదలయ్యింది. స్వేచ్ఛ కోసం జీవించడానికి, మరణించడానికి సిద్ధంగా ఉన్న పురుషులలో ఎందరు స్వాతంత్రం కోసం మరణించడానికి సిద్ధంగా ఉన్నారని ప్రశ్నిద్దాం. ఏమని పేర్కొంది? స్వేచ్ఛ కోసం జీవించడానికి, మరణించడానికి సిద్ధంగా ఉన్న పురుషులలో, జీవించడానికి మరణించడానికి సిద్ధంగా ఉన్న పురుషులలో ఎందరు స్వతంత్రం కోసం మరణించడానికి సిద్ధంగా ఉన్నారు అని ప్రశ్నిద్దాం. ఈ ప్రశ్నకు అందరూ అవునా అనే సమాధానం ఇస్తారని పేర్కొంది. ఇక్కడ ఒక అజ్ఞాత పాఠకుడు ఏమన్నాడు? పద్దెనిమిది యాభై జూన్ ఇరవై ఐదు ఆ కాలంలో ఈ అజ్ఞాత పాఠకుడు ఏమన్నాడు అంటే, ఈ ప్రాంతంలో మహిళలు ఆస్తి హక్కు అనుభవిస్తున్నారు, కానీ వారికి రాజకీయ హక్కు నిరాకరించబడింది, ఇది హాస్యాస్పదం అని కూడా ఈ యొక్క అజ్ఞాత పాఠకుడు పేర్కొన్నాడు. తర్వాత జర్మనీ ఇటలీల నిర్మాణం. ఇందులో జర్మనీ, ఇక్కడ ఒట్టోవాన్ విస్ బిస్మార్క్ ఒట్టోవాన్ బిస్మార్క్ ఈయన ప్రష్యా యొక్క ముఖ్యమంత్రి అని నేర్చుకున్నాం. ఇక్కడ జర్మనీ ఏకీకరణ చూసినట్లయితే ఫ్రాంకో ప్రష్యా యుద్ధంలో ప్రష్యా గెలిచింది. ఫ్రాంకో ప్రష్యా యుద్ధంలో ప్రష్యా గెలిచింది. అయితే Baden Wurttemberg Bavaria, Baden Wurttemberg Bavaria ఈ ప్రాంతాలు దక్షిణ జర్మనీ ప్రాంతాలు. ఇవి ప్రష్యాలో కలిసిపోయాయి. బాడెన్ వర్టెంబర్గ్ బవేరియాలు ప్రష్యాలో కలిసిపోయాయి. ప్రష్యా సైన్యం ఉద్యోగుల సహాయంతో ప్రష్యా సైన్యం ఉద్యోగుల సహాయంతో ఈ యొక్క బిస్మార్క్ జర్మనీ ఏకీకరణను నిర్వహించాడు. ఆస్ట్రియా, డెన్మార్క్, ఫ్రాన్స్తో జరిగిన ఏడు యుద్ధాల తర్వాత ప్రష్యా విజయంతో ఈ ఏకీకరణ అంటే జర్మనీ ఏకీకరణ పూర్తయింది. Austria, Denmark, France, Austria, Denmark, France వీటితో జరిగిన ఏడు యుద్ధాల తర్వాత ప్రష్యా విజయం అనేది ఈ యొక్క జర్మనీ ఏకీకరణ ద్వారా పూర్తయింది. తర్వాత ఒట్టోవాన్ బిస్మార్క్ జర్మనీ ఏకీకరణ ప్రక్రియకు రూపశిల్పిగా పేర్కోవచ్చు. జర్మనీ ఏకీకరణ ప్రక్రియ రూపశిల్పి ఎవరు అంటే ఒట్టోవాన్ బిస్మార్క్. ఇక్కడ ఫిగారో, ఈయన వియన్నా చిత్రకారుడు. ఫిగారో ఎవరు అంటే వియన్నాలో ఆస్ట్రియా క్యాపిటల్ అంటున్నాం, ఆ వియన్నా యొక్క చిత్రకారుడు. ఈయన రిచ్స్టాగ్. రిచ్స్టాగ్ అంటే ఈ యొక్క జర్మనీలో పార్లమెంటు. ఆ రిచ్స్టాగ్లో బిస్మార్క్ వ్యంగ్య చిత్రాన్ని చిత్రించాడు ఫిగారో. బిస్మార్క్ యొక్క వ్యంగ్య చిత్రాన్ని ఎక్కడ రిచ్స్టాగ్లో బిస్మార్క్ ఉన్నాడు, ఆ బిస్మార్క్ యొక్క వ్యంగ్య చిత్రాన్ని ఫిగారో చిత్రించడం జరిగింది. ఎప్పుడు? పద్దెనిమిది డెబ్బై మార్చి ఐదున, పద్దెనిమిది డెబ్బై మార్చి ఐదున. ఇక రిచ్స్టాగ్ అనేది జర్మన్ పార్లమెంటు. తర్వాత విలియం ఒకటి పద్దెనిమిది డెబ్బై ఒకటిలో జనవరి పద్దెనిమిదిన, పద్దెనిమిది డెబ్బై ఒకటి జనవరి పద్దెనిమిదిన వెర్సెల్స్ రాజభవనంలో వెర్సెల్స్ రాజభవనంలో ప్రాతకాలంలో అంటే ఉదయాన్నే ఈ యొక్క విలియం వన్ ప్రష్యా చక్రవర్తిగా ఈ వెర్సెల్స్లో జరిగిన వేడుకలలో ప్రకటించబడ్డాడు. ప్రష్యా చక్రవర్తిగా ఎప్పుడు ప్రకటించబడ్డాడు విలియం వన్ అంటే జనవరి పద్దెనిమిది పద్దెనిమిది డెబ్బై ఒకటిన, జనవరి పద్దెనిమిది పద్దెనిమిది డెబ్బై ఒకటిన ఎక్కడ? వెర్సెల్స్ రాజభవనంలో ప్రాతకాలంలో ఈయన చక్రవర్తిగా ప్రకటింపబడ్డాడు వెర్సెల్స్లో జరిగిన వేడుకలలో.
కొత్త జర్మన్ సామ్రాజ్యాన్ని ప్రకటించడం జరిగింది. అప్పుడు ఇక్కడ Anton von Werner Anton von Werner ఈయన హద్దాల్ హాలులో జర్మన్ సామ్రాజ్య ప్రకటన చిత్రించాడు. ఈ యొక్క విలియం వన్ ప్రష్యా చక్రవర్తిగా ప్రకటించబడిన ఆ చిత్రాన్ని అంతా కూడా ఒక ఆర్ట్ రూపంలో ఈయన చిత్రించి ఆ చిత్రాన్ని బిస్మార్క్ యొక్క డెబ్బైవ పుట్టినరోజును బహుకరించాడు. ఎంటన్ వాన్ వెర్నర్ ఏం చేశాడు అంటే ఈ ప్రష్యా చక్రవర్తిగా ప్రకటించబడిన చిత్రాన్ని చిత్రించి బిస్మార్క్ డెబ్బైవ పుట్టినరోజులో బహుకరించడం జరిగింది. ఈ చిత్రంలో ఎంతమంది ప్రముఖులు పాల్గొన్నారు అని చూస్తే జనరల్ వాన్ రూన్, ఈయన ప్రష్యా ప్రధాన సైన్యాధికారి ప్రష్యా ప్రధాన సైన్యాధికారి. ఈ జనరల్ వాన్ రూన్, కైజర్, బిస్మార్కు ఈ ప్రముఖులందరూ కూడా విలియం ఒకటి చక్రవర్తి మహోత్సవానికి ప్రముఖులుగా ఉన్నారు. ఈ చిత్రం ఎంటన్ వాన్ వెర్నర్ ఎంత కొలతలతో చిత్రించాడు అంటే రెండు పాయింట్ ఏడు మీటర్లు ఇంటూ రెండు పాయింట్ ఏడు మీటర్ల కొలతలతో, రెండు పాయింట్ ఏడు మీటర్లు ఇంటూ రెండు పాయింట్ ఏడు మీటర్ల కొలతలతో, అంటే పొడవు వెడల్పులు ఇవి. ఈ రెండు పాయింట్ ఏడు మీటర్ల కొలతలతో ఎంటన్ వాన్ వెర్నర్ ఈ యొక్క విలియం వన్ చక్రవర్తిగా ప్రకటించబడిన చిత్రాన్ని చిత్రించాడు. ఆ చిత్రంలో పాల్గొన్న ప్రముఖులు ఎవరు అంటే జనరల్ వాన్ రూన్ అని ప్రష్యా ప్రధాన సైన్యాధికారి, కైజర్, బిస్మార్క్. ఈ చిత్రాన్ని డెబ్బైవ పుట్టినరోజుకి ఎవరు బిస్మార్క్ డెబ్బైవ పుట్టినరోజుకి బహుకరించడం జరిగింది పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో. తర్వాత ఇటలీ. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.